కీర్తనల గ్రంథంలోని ముప్పై ఏడవ అధ్యాయము దావీదు కీర్తన చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకము దుష్కార్యములు చేయువారిని చూచి మత్సర పడకము వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూర వలనే వాడిపోవుదురు యహోవా ఎందు నమ్మికయుంచి మేలు చేయము దేశమందు నివసించి సత్యమును అనుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకును ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగునువలే నీ నీతిని మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును యహోవ ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసన పడకము దురాలోచనలు నెరవేర్చుకుని వాని చూచి వ్యసన పడకము కోపము మానము ఆగ్రహము విడిచిపెట్టుము పడకము అది కీడుకే కారణము కీడు చేయవారు నిర్మూలమగుదురు యహోవా కొరకు కనిపెట్టుకున్న వారు దేశమును స్వతంత్రించుకుందరు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకుందరు బహు కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి ఉన్నారు విల్లెక్కు పెట్టి ఉన్నారు వారి కత్తి వారి హృదయములోనే దూరును వారి విండ్లు విరువబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరవబడును నీతిమంతులకు యహోవాయ సంరక్షకుడు నిర్దోషుల చర్యలను యహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్థ్యము సదాకాలము నిలిచును ఆపత్కాల ముందు వారు సిగ్గునొందరు కరువు దినములలో వారు తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియందురు అది కనబడు పడకపోనట్లు వారు పొగవలే కనబడకపోదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చుకు ఎందురు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు యహోవా ఆశీర్వాదము వారు భూమిని స్వతంత్రించుకుందరు ఆయన సప్పించిన వారు నిర్మూలమగుదురు ఒకని నడత యహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును యహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు నేను చిన్నవాడనయుంటిని ఇప్పుడు ముసలివాడనయున్నాను ఆయనను నీతిమంతులు విడవబడుట కానీ వారి సంతానము భిక్షమెతుట గాని నేను చూచి ఉండలేదు దినమెల్లా వారు దయాలురై అప్పు ఇచ్చుచుందరు వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు కీడు అని మేలు చేయము అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు ఎలెనగా యహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటికినీ కాపాడబడుదురు కానీ భక్తిహీనుల సంతానము నిర్మూలమగను నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందరు వారు దానిలో నిత్యము నివసించదురు నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచ్చించు వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములోనున్నది వారి అడుగులు జారవు భక్తిహేనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు వారి చేతికి యహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు యహోవా కొరకు కనిపెట్టుకునియుండము ఆయన మార్గమును అనుసరించుము భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహేనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహేనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచి ఇంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాను నేను వెదకి తినిగాని వాడు కనబడకపోయాను నిర్దోషులను కనిపెట్టుము యథార్థవంతులను చూడుము వారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు భక్తిహీనుల సంతతి నిర్మూలమగను యహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆ ఆశ్రయదుర్గము యహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు యహోవా జొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ముప్పై ఏడవ అధ్యాయము పూర్తి చేయబడినది థ్యాంక్ యూ